Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక సీరియల్లోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది అయితే చాలా సంతోషంతో ఉద్యోగం ఇచ్చారు. ఇక అక్కడి నుంచి అయితే రిప్రజెంటేటివ్గా పురుషోత్తంకి సునంద డీల్ ఓకే చేసుకుంటుంది కదా, అక్కడికైతే ఇక వస్తుంది. అప్పుడే పురుషోత్తం, అమ్మ ఇదేనమ్మా మన డీల్ ఓకే చేసిన వ్యక్తి వారితో మనం ఈ రోజు నుంచి ఇక కొత్త కంపెనీ ఓపెన్ చేయాలి అని పురుషోత్తం చెప్పగానే ఆనంది స్టన్ అయిపోతుంది. ఇదేంటి అత్తయ్య గారు ఇక్కడే ఉంటారు అంటే అత్తయ్య గారే పురుషోత్తం గారితో ఇక డీల్ ఇది కుదుర్చుకున్నారు అంటే ఖచ్చితంగా ఇక నన్ను చూస్తే చాలా కోప్పడతారు అని ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పురుషోత్తం అయితే, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు, పద లోపలికి అని పురుషోత్తం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లేదు సార్ నేను ఉద్యోగం చేయలేను అని ఆనంది అనగానే పురుషోత్తం ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నీలాంటి తెలివిగల వాళ్ళు నాకు ఎవరు దొరకలేదు, అందుకనే నిన్ను రిప్రజెంటేటివ్గా ఆలోచించి నిన్ను పెట్టాను, నువ్వేంటమ్మా తీరా ఇక్కడికి వచ్చాక ఈ ఉద్యోగం చేయనంటావు అని ఇక పురుషోత్తం ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఇక చాలా బాధపడుతూ, సార్ మీ మాటకి కాదన్నందుకు నన్ను క్షమించండి అని ఆనంది అంటూ ఉంటుంది. లేదమ్మా నేను డీల్ ఓకే చేశాను, నా తరపున నేను కంపెనీకి కొత్తగా పెట్టే కంపెనీకి 60% మనీ అమౌంట్ ఇస్తానని చెప్పాను, వాళ్ళు ఓన్లీ 40% పెట్టుకుంటున్నారు. ఇక వాళ్ళు మనం చేతులు కలిపితే ఇక పై లెవెల్లో బిజినెస్ పోతుందని ఆలోచించే ఇదంతా చేశానమ్మా. ఇప్పుడు నువ్వు కాదని అంటే ఖచ్చితంగా డౌన్ అయిపోతుంది. ఆ తర్వాత నా పక్కన రిప్రజెంటేటివ్గా నా ద్వారా ఉన్న వాళ్ళు ఎవరు లేరని ఇక డీల్ క్యాన్సిల్ చేస్తారు, ప్లీజ్ అమ్మా అని పురుషోత్తం ఆనందిని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఇక పురుషోత్తంను చూసి, అంటే ఈ డీల్ ఇక అత్తయ్య గారి వాళ్ళతోటే కదా, అయితే ఇక బిజినెస్ పై లెవెల్లో పోవాలనే కదా ఇక అనుకున్నారు, ఖచ్చితంగా నేను చేస్తాను అని ఇక మనసులో అనుకుని, సరే సార్ మీరు చెప్పినట్లే నేను రిప్రజెంటేటివ్గా నీ తరపున నేను వస్తాను అని ఇక ఆనంది అంటూ సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే పురుషోత్తం, చాలా thanks అమ్మా, నువ్వు ఎక్కడ కాదంటావు అని చాలా టెన్షన్ పడ్డాను, పదమ్మా లోపలికి వెళ్దాం అని ఇక పురుషోత్తం అయితే ఆనందిని తీసుకొని లోపలికైతే వెళ్తాడు. అప్పుడే ఇక ఆనందిని చూసి అక్కడున్న సునంద, ఆదిత్య, ఇక జీవన, అలేఖ్య ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ ఆనంది వస్తుంది, ఏంట్రా ఆనందిని మళ్ళీ పిలిచావా అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నిన్ను కాదని నేను ఆనందితో ఎలా మాట్లాడతాను అని ఇక నేను పిలవలేనమ్మా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద, ఏంటి సార్ ఇక ఈ అమ్మాయిని తీసుకొచ్చారు అని అనగానే, ఇక చెప్పాను కదా సునంద గారు, నేను నా పక్కన నా తరపున ఒక రిప్రజెంటేటివ్ని ఏర్పాటు చేస్తానని, ఇక ఆ అమ్మాయే తను, ఇక నుంచి నా తరపున తనే చేస్తుంది అని ఇక పురుషోత్తం చెప్పగానే ఇక సునంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక పురుషోత్తం మాటలకి ఇక సునంద అయితే షాక్ అయిపోతుంది. అంటే ఆనంది మళ్ళీ ఆదిత్య పక్కనుంటే ఆదిత్య మనసు మారుతుంది, మళ్ళీ ఆనంది వైపు తిరుగుతుంది. లేదు అలా జరగకూడదు, ఆనందికి ఆదిత్యకు విడాకులు ఇప్పించాలనుకున్నాను, మళ్ళీ ఇలా కలపడం ఏంటి, లేదు నేను ఈ డీల్నైనా క్యాన్సిల్ చేసుకుంటాను, కానీ ఇక వాళ్ళిద్దరినీ ఒకే దగ్గర ఇక బిజినెస్ అయితే చేయనీయను అని ఆనంది అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పురుషోత్తం ఏంటమ్మా సునంద ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, సార్ నీకు ఒక విషయం చెప్పాలి, పక్కకు పదండి అని ఇక సునంద అయితే పురుషోత్తంని బయటికి తీసుకువస్తుంది. అప్పుడే ఏంటి సునంద గారు అని అనగానే, అప్పుడే మీకు ఒక విషయం చెప్పాలి సార్, మీరు కోప్పడకూడదు అని అనగానే అప్పుడే ఏంటి అని ఇక పురుషోత్తం అయితే అంటూ ఉంటాడు. నేను ఈ డీల్ని ఓకే చేశాను కదా, ఇప్పుడు ఈ డీల్ని క్యాన్సిల్ చేస్తున్నాను, మీతో కలిసి నేను బిజినెస్ చేయలేను సార్ అని ఇక సునంద చెప్పగానే పురుషోత్తం ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి సునంద గారు ఏం మాట్లాడుతున్నారు, మీరే కదా ఒకసారి అగ్రిమెంట్ పేపర్ రాశాక మళ్ళీ ఆ అగ్రిమెంట్ పేపర్ని క్యాన్సిల్ చేసుకోలేమని మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి, నేను 60% పెడతానన్నారు, ఓన్లీ మీరు 40% పెట్టమని చెప్పాను, అయినా మీరు ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోవడం ఏంటి అని ఇక పురుషోత్తం అయితే అంటూ ఉంటాడు. అవును మాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది, అందుకనే ఈ డీల్ని క్యాన్సిల్ చేసుకుంటున్నాము అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే పురుషోత్తంతో. ఆ మాటలు విని ఆనంది ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే అత్తయ్య గారు ఈ కంపెనీకో నేను రిప్రజెంటేటివ్గా రావడం వల్లే కదా ఈ డీల్ క్యాన్సిల్ చేసుకుంటాననుకుంటున్నారు, లేదు అలా జరగకూడదు, ఈ డీల్ ఓకే చేసుకున్నారు కదా నా వల్ల ఈ కంపెనీ లాస్లో పడకూడదు అని ఇక ఆనంది అయితే వెంటనే ఇక సునంద దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక సునంద ఇక ఆనందిని చూసి ఏంటి మళ్ళీ వస్తున్నావు, నీ వల్లే ఇది క్యాన్సిల్ చేసుకోబోతున్నాను అని సునంద అనగానే అప్పుడే ఇక వెంటనే ఆనంది అయితే సార్ ఈ రిప్రజెంటేటివ్గా నేను ఉండలేను, నేను ఈ ఆఫీస్లో వర్క్ చేయలేను, నేను వెళ్ళిపోతాను సార్ అని ఆనంది అనగానే అప్పుడే ఏంటమ్మా నా తరపున నువ్వు తెలివిగల అమ్మాయివని ఇక సెలెక్ట్ చేసి మరి నేను తీసుకువచ్చాను, అలాంటిది నువ్వు ఇక వెళ్ళిపోతానడం ఏంటి అని అనగానే నా వల్ల ఈ డీల్ క్యాన్సిల్ కాకూడదు సార్, అందుకనే నేను వెళ్ళిపోతున్నాను, నా తరపున ఇంకా మళ్ళీ వేరే అమ్మాయి ఎవరైనా వర్క్ చేస్తారేమో సెలెక్ట్ చేసుకోండి సార్ అని ఇక ఆనంది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక సునంద అయితే సరే మీతో డీల్ ఓకే చేసుకుంటాను అని అనడంతో అంటే ఆ అమ్మాయికి ఈ సునంద గారికి ఏదో ప్రాబ్లం ఉంది, అందువల్లే ఆ అమ్మాయిని నేను రిప్రజెంటేటివ్గా ఏర్పాటు చేయడం వల్ల ఇక ఆ అమ్మాయిని ఇక అలా చేయడం వల్ల ఈ డీల్ క్యాన్సిల్ చేసుకోవాలనుకుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయాక ఈ డీల్ని ఓకే చేసుకుంది. అలాంటప్పుడు ఇక నేను ఆ అమ్మాయిని దూరం పెట్టడమే కరెక్ట్ అని ఇక అనుకుంటూ ఉంటాడు పురుషోత్తం అయితే. ఇక ఆనంది మాత్రం గుడిలో చాలా బాధపడుతూ ఇక ఆఫీస్లో ఇది జరిగినదే గుర్తుకు చేసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. శివయ్య ఎందుకయ్యా నన్ను ఇలా నవ్వించి అలా ఏడిపిస్తూ ఉంటావు అని ఇక ఆనంది అయితే చేయని తప్పుకి ఇక నేను ఈ శిక్షని అనుభవించాలా అని ఏడుస్తూ గుడిలో ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అక్కడికి వస్తుంది. అప్పుడే సునందని చూసి ఆనంది, అత్తయ్య గారు నిజం చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదు, అసలు నేను తప్పు చేయలేదు అత్తయ్య గారు. అసలు అక్కడికి ఛానల్ వాళ్ళు ఎలా వచ్చారో, అసలు సీతన్ చైత్రకి పెళ్లి జరిపింది కావాలని నేను కాదు, అసలు సీతన్ చైత్రకి గుడిలో పెళ్లి జరుగుతుందని నాకు తెలీదు కూడా తెలీదు అని ఇక ఆనంది ఏడుస్తూ అంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఇక చాలా ఆనంది, నువ్వు చెప్పింది చాలు, ఇదంతా నీ వల్లే నా పరువు మా కుటుంబం పరువు అంతా పోయింది, దానికి కారణం నువ్వు, అలాంటిది మళ్ళీ నువ్వు తప్పు చేయలేదని ఎలా చెప్తావు అని సునంద, నువ్వు చాలు ఇక మాట్లాడకు, నీతో నేను మాట్లాడడానికి రాలేదు, నీకు ఒకటి చెప్పడానికి వచ్చాను అని సునంద అనగానే ఆనంది ఏంటత్తయ్య అని అంటూ ఉంటుంది. ఈ పేపర్ చదువు నీకే తెలుస్తుంది అని సునంద ఇక సునంద అయితే డివర్స్ పేపర్ని ఆనందికి ఇస్తుంది. అప్పుడే ఆనంది ఆ పేపర్ చదివి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఆనంది, ఇప్పటికైనా అర్థమైందా నీకు ఆదిత్యకి డివర్స్, నువ్వు ఇందులో సైన్ చేయి, ఆదిత్య ఇందులో సైన్ చేశాడు చూడు అని సునంద చెప్పగానే ఆనంది కళ్ళలో నీళ్లు తిరుగుతూ, ఏంటి ఆదిత్య గారు నాతో విడాకులు ఇవ్వడానికి ఒప్పుకున్నారా అని ఆనంది అంటూ ఉంటుంది. అవును, అందులో కనిపించడం లేదా, ఆదిత్య సైన్ కూడా చేశాడు అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక నువ్వు నా కొడుకుతో కలిసి ఉండడానికి వీల్లేదు, నా ఇంటి పరువుని ఆలోచించకుండా తీసావు, అలాంటిది నిన్ను నా కోడలని ఎలా చెప్పుకోను, నీకు ఆదిత్యకి విడాకులు, ఆదిత్యకు మరో మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపించాలనుకున్నాను, దానికి ఇక ఆదిత్య కూడా ఒప్పుకున్నారు, అందుకే ముందుగా నీకు ఆదిత్యకు డైవర్స్ అయితేనే ఇక ఈ పెళ్లి జరుగుతుంది కాబట్టి నీతో ఈ సైన్ చేయించడానికే వచ్చాను అని ఇక ఆనందితో అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది ఆ డివోర్స్ పేపర్ని తీసుకొని చాలా బాధపడుతూ, అత్తయ్య కొద్ది క్షణం నాకు సమయం ఇవ్వండి అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే నువ్వు సరే నీకు కొంత సమయం ఇస్తున్నాను, రేపు ఉదయానికెల్లా ఆ పేపర్లో సైన్ చేయాలి అని ఇక అంటూ సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది మాత్రం ఆ పేపర్ చూస్తూ, ఆదిత్య గారు మీరు కూడా నన్ను నమ్మడం లేదు, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నాతో విడిపోవడానికి కూడా సిద్ధపడ్డారు అని ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి అయితే ఇంటికైతే ఇక అక్కడికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక అక్కడ ఉన్న ఫ్లాట్ దగ్గరికి రావడంతో ఇక సింహాద్రి అయితే, ఏంటి బిడ్డ, ఏంటి బిడ్డ, అసలు ఏమైంది బిడ్డ, అలా ఏడుస్తున్నావు అని సింహాద్రి పద్మమ్మలు అంటూ ఉంటారు. అప్పుడే నాయన నాతో ఆదిత్య గారు విడిపోవడానికి ఒప్పుకున్నారు, నన్ను ఇక దూరం పెట్టడానికి ఒప్పుకున్నారు. సునంద అత్తయ్య నాకు ఆదిత్య గారికి విడాకులు ఏర్పాటు చేసింది, దానికి అంగీకరించాడు. ఇప్పుడు సునంద అత్తయ్య గారు ఆ పేపర్ తీసుకొచ్చి ఆ సైన్ నన్ను కూడా చేయమని చెప్పారు. కానీ ఆదిత్య గారికి నేను దూరం కావడం నాకు ఇష్టం లేదు. ఆదిత్య గారు అంటే నాకు ప్రాణం, నేను ఆదిత్య గారు లేకుండా ఉండలేను. అయినా నేనేం తప్పు చేశాను నాయన, నన్ను ఇలా దూరం పెడుతున్నారు అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే లేదు బిడ్డ, నీకు ఆదిత్య గారికి విడాకులు అస్సలు కాదు, ఆదిత్య బాబు నీతో ఎప్పటికీ కలిసి ఉంటాడు, అలా మేం చేస్తాము, మీ ఇద్దరిని విడిపోనివ్వం బిడ్డ అని ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. నాయన సునంద అత్తయ్య నేను ఎంత చెప్పినా వినడం లేదు, నిజంగానే కుటుంబం పరువు తీయడానికి నేను ఒప్పుకుంటానా? అసలు నేను కుటుంబం పరువు, మా కుటుంబం పరువు నేను ఎలా పోగొట్టుకుంటాను అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు బిడ్డ, నువ్వు ఎప్పుడూ తప్పు చేయవు, నువ్వెప్పుడు తప్పు చేయవని మాకు తెలుసు బిడ్డ అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. ఇప్పుడే జ్యోతమ్మని సూర్యంబాబుని ఇక కలిసి వస్తాను, జ్యోతమ్మకి సూర్యంబాబుకి ఈ విషయం చెప్తాను అని సింహాద్రి అయితే అక్కడి నుంచి ఇక పద్మమ్మ సింహాద్రి అయితే సూర్యం ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రిని చూసి, ఇందుమతి ఇదేంటి మళ్ళీ వస్తున్నారు, మొన్నే కదా మిమ్మల్ని తిట్టి పంపించింది, మళ్ళీ ఇక్కడికి రావడం ఏంటి అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే సూర్యం అయితే, ఆగు, వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకోవాలి కదా అని అంటూ సూర్యం, ఏంటి సింహాద్రి ఎందుకు ఇలా వచ్చారు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సింహాద్రి అయితే, సూర్యం బాబు మీకు ఒక విషయం చెప్పాలి, నా బిడ్డ జీవితం నాశనం అయిపోతుంది, నా బిడ్డ ఇక నాశనం, జీవితం నాశనం అయిపోతుంది ఇక అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి సింహాద్రి ఏమైంది అసలు అని అనగానే, నా బిడ్డతో ఇక ఆదిత్య బాబుకి విడాకులు కాబోతున్నాయి, ఇక విడాకుల నోటీస్ కూడా నా బిడ్డకి ఆదిత్యబాబు పంపాడు, అందులో సంతకం పెట్టమని. నా బిడ్డ ఏ తప్పు చేయలేదు, అది సూర్యంబాబు, నా బిడ్డ ఏ తప్పు చేయలేదు, అసలు నా బిడ్డ ఎప్పటికీ తప్పు చేయదు, నాకు తెలుసు, గా విషయం మీకు కూడా తెలుసు. కానీ ఈ శివ ఏంటో ఇక నా బిడ్డపై ఇంత పగ తీర్చుకుంటున్నాడు. నా బిడ్డకి మీరే న్యాయం చేయాలి, మీరు అమ్మా నాన్న లాంటి వారు. అలాంటి బిడ్డ అలా తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే మీరు అలానే చూస్తారా? ప్లీజ్ సూర్యంబాబు గారు, ఇక మీరే చెప్పాలి, నా బిడ్డ జీవితాన్ని కాపాడాలి అని పద్మమ్మ సింహాద్రి జ్యోతి సూర్యంపై కాళ్ళపై పడతారు. అప్పుడే ఇక జ్యోతి సూర్యంలైతే లేండి లేండి అని అంటూ ఏంటి అసలు ఏం జరిగింది అని జ్యోతి అడుగుతూ ఉంటుంది. నా బిడ్డ తప్పు చేసిందని ఇక సునందమ్మ ఇక నా బిడ్డకి విడాకుల నోటీస్ పంపింది. ఇక తన కుటుంబం పరువు పోవడానికి నా బిడ్డే కారణమని ఇక ఆదిత్య బాబు నుండి నా బిడ్డని దూరం చేయాలనుకుంటుంది. ఇక ఇదంతా నా బిడ్డ అసలు కావాలని చేయలేదు, నా బిడ్డకి అసలు ఏ పాపం తెలీదు, కానీ ఆ దేవుడెందుకో ఇంత పెద్ద శిక్ష చేశాడు కానీ అని నా బిడ్డ ఆదిత్యని దూరం చేసుకోలేకపోతుంది, తను కుమిలిపోతుంటే చూడలేకపోతున్నాను, మీరే నా బిడ్డ జీవితాన్ని కాపాడాలమ్మా అని పద్మమ్మ సింహాద్రి అయితే జ్యోతి సూర్యంని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోతి ఇక ఇంటి పరువు గురించి ఆలోచించే వాళ్ళు ఇలా జీవితాలను నాశనం చేసుకోవడం ఏంటి, ఆనందిని ఆదిత్యకి దూరం చేయడం ఏంటి, ఇక ఆ విషయం గురించి పక్కన పెట్టాలి, కానీ ఇక వాళ్ళిద్దరిని విడాకులు ఇవ్వడం ఏంటి, లేదు అలా జరగకూడదు. లీగల్గా ఆలోచిస్తే అది వేరే కేసు, ఇది వేరే కేసు కదా, ఇలా విడిపోవడం ఏంటి భార్యాభర్తలు ఒక విషయం ద్వారా, లేదు అలా జరగదు అని జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి పద్మమ్మలైతే మీరే నా బిడ్డ జీవితాన్ని కాపాడాలి, నా బిడ్డ ఇక ఇలా బాధపడుతుంటే మేము చూడలేకపోతున్నాం అని ఇక సింహాద్రి పద్మమ్మ నువ్వే నా బిడ్డని కాపాడాలమ్మా అని ప్రాధేయపడుతూ ఉంటారు. ఎలాగైనా ఆనందిని ఇక ఆనందికి ఆదిత్యకి ఇక విడాకులు జరగకుండా నేను చూసుకుంటాను, మీరేమీ బాధపడకండి అని ఇక సింహాద్రికి పద్మమ్మకి ఇక జ్యోతి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ఇందుమతి మాత్రం ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మన కుటుంబాన్ని తల ఎత్తుకోకుండా చేసిన ఆ ఆనందికి నువ్వు హెల్ప్ చేయడం ఏంటి జ్యోతి అని ఇందుమతి అంటూ ఉంటుంది. సాటి ఆడ మనిషిలా ఆలోచిస్తున్నాను, అందుకే నేను ఇలా న్యాయం చేయాలని అనుకుంటున్నాను. కోర్టులో నేను ఆనందిని గెలిపిస్తాను, ఆనంది ఆదిత్యల్ని విడిపోకుండా చేస్తాను అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక ఎవరు నాతో మాట్లాడకండి అని జ్యోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోతి మాత్రం ఇక ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి సునంద గారేంటి ఈ చిన్న విషయానికి ఆదిత్యను ఆనందిని విడిదీయడం ఏంటి, ఆదిత్యకు మరో పెళ్లి చేయడం ఏంటి, లేదు అలా జరగకూడదు, నేను ఎలాగైనా ఆదిత్యని ఆనందిని కలుపుతాను కానీ విడదీయను అని జ్యోతి ఆలోచిస్తూ ఎలాగైనా సునంద గారికి నచ్చ చెప్తాను అని అలా వెళ్తూ ఉంటుంది.
అప్పుడే ఇక జీవన అయితే ఇక అలేఖ్య కోసమని అక్కడికి వస్తుంది. అప్పుడే జ్యోతి జీవనను చూసి ఇదేంటి జీవన ఇంట్లోకి రాకుండా అటు వెళ్తుందేంటి అని జ్యోతి జీవన వైపే వెళ్తూ ఉంటుంది. అప్పుడే జీవన అలేఖ్యని చూసి అలేఖ్య ఇట్రా అని పిలుస్తూ తీసుకువెళ్తుంది. అప్పుడే అలేఖ్యని పక్కకు తీసుకువెళ్ళి జీవన మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోతి ఇదేంటి అమ్మా నాన్నల కంటే ఎక్కువ అలేఖ్య అయిపోయిందా, అయినా జీవన అలేఖ్యతో మాట్లాడమేంటి అని ఇక జ్యోతి వెంటనే అలాగే చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అప్పుడే జీవన అలేఖ్యతో చాలా సంతోషంగా ఉంది అలేఖ్య, ఇక తొందరలోనే ఆనంది ఆదిత్యలు విడిపోతున్నారు, నువ్వు ఆ ఇంటికి కోడలిగా అడుగు పెట్టొచ్చు, ఆ తర్వాత ఇక మనదే రాజ్యం. ఇక ఆ రోజు ఆనందిని అలా ఇరికించడం వల్లే కదా మనకి ఇదంతా ఇక ఆనంది మన ఆనంది గొడవ మనకు తీరిపోతుంది. ఇక ఆనందిని ఇంట్లో నుండి పంపించేలా చేస్తున్నాం. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అసలు ఆనందిని ఎప్పుడు దెబ్బ కొట్టాలని చూసేదాన్ని, కానీ ఎప్పుడు తిరిగి నాకే తగిలేది. కానీ ఈరోజు మాత్రం ఆనంది అత్తయ్య ఇక విడాకులు ఆదిత్యకి ఆనందికి ఇవ్వాలని చూస్తుంది. ఇక తొందరలోనే విడాకులు కూడా అయిపోతాయి. ఆదిత్య బాబు గారు తను దాంట్లో సైన్ చేశారు, ఒక ఆనంది మాత్రమే చేయలేదు. ఆనంది చేస్తే ఇక ఆనందికి ఆదిత్యకి విడాకులు వచ్చేసినట్లే. ఆ తర్వాత కోడలుగా నువ్వే అడుగు పెట్టొచ్చు. ఆ రోజు మనం చేసిన దానివల్లే కదా ఇదంతా జరిగింది. ఇక చైత్ర సీతనికి అనుకోకుండా పెళ్లి జరిగేలా చేసి ఆ తర్వాత ఛానల్ వాళ్ళని అక్కడికి వెళ్ళేలా చేసి ఇదంతా మనమే చేశాము, దానివల్లే ఇదంతా జరిగింది, చాలా సంతోషంగా ఉంది అని జీవన అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య, అవును జీవన, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం చేసిన ప్లాన్ ప్రకారం ఈరోజు ఇలా జరుగుతుందని అనుకోలేదు. నేను కూడా తిరిగి మళ్ళీ ఆదిత్యకి భార్య అవుతానని అనుకోవడం లేదు అని చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మన వల్ల, మనం చేసిన ప్లాన్ వల్లే అని ఇక అలేఖ్య జీవన అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అలా మాట్లాడుకున్న మాటలన్నీ చాటుగా జ్యోతి విని ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఆనంది ఏ తప్పు చేయలేదు, కానీ ఆనందిపై ఇంత పెద్ద నింద పడిందా? జ్యోతి ఇక చూసి జీవన అలేఖ్య ఇదంతా చేస్తారా? ఇదంతా తెలియకుండా సునంద గారు ఆనందిని అపార్థం చేసుకున్నారు. ఆనందే సీతనికి చైత్రకి పెళ్లి జరిపించారని ఆ ప్రెస్ వాళ్ళకి ఇక శశికాంత్ కూతురు రెండో భార్య కూతురు చైత్ర అని తెలిసేలా చేసింది. ఇదంతా ఆ జీవన ఈ అలేఖ్యలా ఆనంది అనుకొని ఇక సునంద గారు ఆనందిని తప్పు పడుతున్నారు. ఇలా చేయడం వల్లే కదా ఆనందికి ఆదిత్యకి విడాకులు ఇవ్వాలని చూస్తున్నారు. లేదు, అలా జరగకూడదు, ఈ నిజాన్ని ఎలాగైనా సునంద గారికి చెప్పేలా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఆనంది కోర్టుకు ఎక్కడంతో ఇక ఆనంది కోర్టు నేనే వాదిస్తాను, ఆనందికి న్యాయం జరిగేలా చేస్తాను అని ఇక జ్యోతి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి ఆనంది వైపు ఎలాగైనా అమ్మాయికి ఇక భార్యాభర్తల బంధం ఎప్పటికీ కలిసి ఉండాలి, మరో పెళ్ళి చేయకూడదు, ఈ అమ్మాయికి అబ్బాయి అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పేపర్లో సైన్ చేయలేదు కాబట్టి ఈ సైన్ని ఇక తనకు మాత్రం ఇష్టం ఇవ్వడానికి తనకి మాత్రం ఇష్టం లేదు కదా, అలా కాబట్టి ఇద్దరు కలిసే ఉండాలి అని జ్యోతి వాదిస్తూ ఉంటుంది. అప్పుడే సునంద, ఏంటి జ్యోతి గారు ఏం మాట్లాడుతున్నారు, మీకు తెలుసు కదా మా కుటుంబం పరువు తీయడానికి కారణం ఈ ఆనంది అని, అందుకే ఇలాంటి కోడలు నాకు అవసరం లేదని ఈ ఆనందిని పంపించేయాలని చూస్తున్నాను, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, మళ్ళీ తిరిగి ఆదిత్యని ఆనందిని కలిపేలా చేస్తున్నావు అని ఇక సునంద అంటూ ఉంటుంది. సునంద గారు మీకు ఒక విషయం తెలీదు, ముందుగా ఈ విషయాన్ని తెలుసుకోండి అని ఇక సునందకైతే జ్యోతి ఇక ఆ వీడియోనంతా చూపిస్తుంది. ఇక అప్పుడే ఆ వీడియోని చూసి సునంద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా జీవన అలేఖ్యలు కలిసి చేశారా, ఇక ఆనందిపై ఇంత పెద్ద నింద వేశారా, ఆనందియే ప్రెస్ వాళ్ళకి తెలిసేలా ఆనంది చేసిందని అనుకున్నానా, ఇంత అపార్థం చేసుకున్నానా అని ఇక నేను నా తొందరపాటు వల్ల ఇక ఇద్దరిని విడదీయాలని చూస్తున్నానా, ఈ అలేఖ్య నా ఇంటికి కోడలిగా పెట్టాలని అడుగు పెట్టాలని ఈ జీవన అలేఖ్య ఇదంతా చేశారా అని ఇక తెలుసుకున్న సునంద అయితే వెంటనే ఇక నన్ను క్షమించండి జడ్జి గారు, నేను తప్పు చేశాను, నా కోడల్ని నా కొడుకుని విడదీయాలని చూశాను, కొన్ని కారణాల వల్ల అదంతా నా కోడలే చేసిందని నేను అనుకున్నాను, ఈ విడాకులు క్యాన్సిల్ చేయండి, వీళ్ళిద్దరూ ఎప్పటికీ కలిసి ఉండాలి అని అందరి ముందు ఆనందిని ఆదిత్యని కలుపుతుంది. ఇక సునంద అయితే వెంటనే జీవన చెంప పలగొట్టి మరోసారి ఈ తప్పు చేస్తే వదిలిపెట్టను, ఇక జ్యోతి గారి ముఖం చూసుకొని నేను ఇలా వదిలేస్తున్నాను కానీ నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను, ఇక నా కోడల్ని అపార్థం చేసుకునేలా చేస్తావా అని ఇక నిజం తెలుసుకొని ఇక జీవన చెంప పలగొట్టి అలేఖ్య చెంప పలగొట్టి మరోసారి ఇలాంటి నిందలు ఆనందిపై మోపితే మాత్రం వదిలేసే ప్రసక్తే లేదు అని ఇక అనుకుంటూ అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇక చాలా thanks జ్యోతి గారు, ఈరోజు ఈ నిజాన్ని నిరూపించకపోతే నా మంచి కోడల్ని నేను వదులుకునేవాడిని అవుతాను, నా చేతులారా నేను ఆనందిని దూరం చేసుకునేదాన్ని అవుతాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించానంది, ఇదంతా నేనే చేశాను, నేను అపార్థం చేసుకోవడం వల్లే, నన్ను క్షమించు, ఎప్పటికీ మీ ఇద్దరూ కలిసి ఉండాలి అని ఇక ఆనందిని ఆదిత్యని కలుపుతూ ఇక చాలా సంతోషపడుతుంది. ఈ విధంగానైతే జ్యోతి ఇక ఆనందిని ఆదిత్యని విడిపోకుండా ఇక సాక్ష్యాలతో సహా ఇక ఆనంది తప్పు చేయలేదని కోర్టులో నిరూపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.